Audio Jungle.
2019 నుండి 2024 వరకు అక్కడ పనిచేసినటువంటి అంటే చైర్మన్లు, టీటీడీ చైర్మన్లు దాదాపు అందరూ అన్య మతస్థులు. అక్కడ హిందూ మతం పైన కానీ హిందూ ధర్మం పైన వాటి ధర్మం పైన విశ్వాసం లేనటువంటి వాళ్ళను అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్లను ఆ రోజు నియమించడం జరిగింది. దాని ద్వారానే అక్కడ తిరుపతిలో అన్య మతస్థులు ఎప్పుడైతే చైర్మన్లను ఏర్పాటు చేశారో అప్పటి నుంచే అక్కడ కలుషితంగా ప్రారంభమైంది. అందులో భాగంగా ఒక ఎన్డీటీవీ అనే ఒక ఇన్వెస్టిగేషన్ సంస్థ వచ్చేసి కల్తీలో అంటే తిరుపతి లడ్డులో కల్తీ జరిగిందనే ఒక అనుమానాన్ని వ్యక్తం చేసింది. అదే విషయాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీన్ని ప్రస్తావించారు, వెలుగులోకి తీసుకొచ్చారు. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వంలో జరిగినప్పటికీ అది మానవ తప్పిదంతో జరిగింది కాబట్టి మమ్మల్ని క్షమించమని చెప్పి ఆయన సనాతన ధర్మంలో భాగంగా దీక్ష కూడా చేయడం జరిగింది. ప్రాయశ్చిత్త దీక్ష చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు కూడా సిట్టు ఎక్కడ వైసీపీ గవర్నమెంట్ కు, గత వైసీపీ గవర్నమెంట్ కు ఎక్కడ సిట్టు క్లియరెన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే అప్పుడు అక్కడ జరిగినటువంటి లడ్డు కల్తీలో రసాయనాలు జరిగాయి, ఖచ్చితంగా రసాయనాలు జరిగాయి. అనిమల్ ఫ్యాట్ కూడా దాదాపు 10% లోపు అనిమల్ ఫ్యాట్ కూడా వాడడం జరిగింది ఈ లడ్డు తయారీలు అని చెప్పి ఆ సిట్టు మన సిబిఐకి నివేదిక ఇవ్వడం జరిగింది. కానీ దీన్ని వైసీపీ నాయకులు, వైసీపీ శ్రేణులు వచ్చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. అక్కడ వైసీపీ పార్టీకి ఏదో క్లియరెన్స్ ఇచ్చినట్టు వాళ్ళకి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. కానీ ఎక్కడ సిట్టు వైసీపీ క్లియరెన్స్ ఇవ్వలేదు. కల్తీలో నెయ్యిలో కల్తీ జరిగింది, కల్తీ జరిగిందని చెప్పి ఇప్పటికీ ఆ సిట్టు మనకు నివేదిక ఇచ్చింది. అందులో భాగంగా ఇప్పటికి సిట్టు నివేదిక ఇంకా పూర్తి కాలేదు, దర్యాప్తు జరుగుతుంది. కాబట్టి ఈ ఎవరైతే ఈ వైసీపీ నాయకులు అటు హిందూ ధర్మం పైన విశ్వాసం లేని వాళ్ళు, సనాతన ధర్మం పైన విశ్వాసం లేని వ్యక్తులను చైర్మన్లుగా నియమించి అక్కడ ఉన్నటువంటి మన హిందూ దేవుళ్ళ ప్రతిష్టకు భంగం కలిగించారు. దీన్ని ఖచ్చితంగా దేవుడు శిక్షించాడు వాళ్ళని శిక్షించాడు. అందులో భాగంగానే వైసీపీ పార్టీకి 11 సీట్లు రావడం జరిగింది. ఏ రోజైతే తిరుపతిలో వీళ్ళు అపచారం చేశారో, ఏ రోజైతే కల్తీ చేశారో అందులో భాగంగా తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి శిక్ష వేశారు. అందులో భాగంగానే 2024 జరిగినటువంటి ఎన్నికల్లో 11 సీట్లు రావడం జరిగింది. కావున ప్రజలందరూ గమనించాల్సిన విషయము, కూటమి ప్రభుత్వము హిందూ దేవుళ్ళ పైన, సనాతన ధర్మం పైన, విశ్వాసాల పైన కట్టుబడి ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ప్రజలు అండగా నిలవాలని కోరుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.